Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
సాని లక్ష్మీ హుసేన్ రెడ్డి, నేను పామూరు మండల ఎంపీపీని. రెండు వేల పద్నాలుగు నుంచి ఆ, సుదీర్ఘంగా ప- పార్టీ కా- కష్టపడుతున్నాం. రెండు వేల పద్నాలుగులో మోపాడు ఎంపీటీసీగా గెలిచాను. ఆ రోజు మా కొత్త కాబట్టి మా ఎమ్మెల్యే ఓడిపోవడం జరిగింది. ఆ రోజు ఇదే నాయకులు ఆయనకి ఆయనకు సీటు తీసుకొచ్చారు. మళ్ళీ ఎవ్రీ టూ టర్మ్స్ కి వీరికి కొత్త నాయ కొత్త ఎమ్మెల్యేలు కావాలి. అది ఎందుకని అందరికీ తెలుసు. సో మా ఆ ప్రలోభాలకి హైకమాండ్ వెళ్లకుండా చూసుకోవాలని కోరుతున్నాము. ఇంకొకటి, మేము గడప గడపకి ఈ ఎవరైతే పై వేవలు చేశారో ఒకరు కూడా గడప గడపకి రాలేదు. ఇక్కడ ఎంతమంది పారి- పార్టీ కార్యకర్తలు ఉన్నారో మేము అందరూ మూకుమ్మడిగా రెండు సార్లు ప్రజల్లోకి గడప గడపకి వెళ్ళటం జరిగింది. వాళ్ళందరూ మనసులో ఉండేది ఒకటి జగనన్న, రెండోది బుర్రా మధుసూదన్ యాదవ్. అందుకని ఆయనకి టికెట్ లేదన్నారు కాబట్టి నేను ఎంపీ పదవికి రాజీనామా చేస్తున్నాను.